మా అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈరోజైతే ఉదయాన్నే ఈ విధంగా అయితే పూజ చేసుకున్నాము. ఈరోజైతే గ్రహణం అన్నమాట. సెప్టెంబర్లో సారీ ఆ సెప్టెంబర్లో వచ్చింది కదా గ్రహణము. ఆ గ్రహణం తెల్లవారి మనము అంతా ఇల్లును దేవుడు అంతా శుద్ధి చేసుకున్న తర్వాత పూజా కార్యక్రమాలు అయితే ఇలా అయిపోయాయి. ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే పూరి చేశాను. పూరితో పాటు బేసన్ కర్రీని అయితే చేశాను. ఇలా దేవుళ్ళని ఇలా పూలతో అలంకరించుకున్న తర్వాత ఈ యొక్క దీపాల వెలుగులో చూస్తూ ఉంటే ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుంది తెలుసా. మనసుకి ప్రశాంతతకి మించినటువంటి సంపద ఇంకేముంటుంది చెప్పండి. జీవితంలో ఎంత ఉన్నా జీవితంలో కావాల్సింది మనశ్శాంతి, ప్రశాంతత. అది ఎక్కడ ఉందో, అది మనకి ఎక్కడ దొరుకుతుందో అక్కడ జీవితాన్ని హ్యాపీగా ఉండడానికి ప్రయత్నిద్దాం. గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారని? నేనైతే చాలా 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 బాగున్నాను. ఈరోజు అయితే గ్రహణం రోజు అనమాట. మనకైతే వినాయక నవరాత్రులు అయిపోయినాయి. తెల్లవారి సండే ఒక రోజు వచ్చిన తర్వాత మనకి గ్రహణం వచ్చింది కదా. ఇంకా ఈరోజు అయితే పొద్దున్న లేసి ఇల్లు ఉడవడం, తుడుచుకోవడం అయిపోయింది. వాకిట్లో ముగ్గేసుకోవడం కూడా అయిపోయింది, స్నానం అయిపోయింది. తర్వాత ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఏంటంటే పూరి విత్ బేసన్ కర్రీ. అది మనము బొంబాయి చట్నీ అంటాం కదా, అది అది నేను నా స్టైల్ ఎలా చేస్తాను, పూరి మంచిగా మెత్తగా రావాలి, మంచిగా పొంగాలి హోటల్ స్టైల్లో అంటే ఏం చేయాలి ఏంటంటే ఈరోజు వీడియోలో కొన్ని టిప్స్తోనైతే మీ ముందుకు వస్తుంది మీ కవిత. I hope నచ్చుతుంది అనుకున్నా, హెల్ప్ అవుతుంది అనుకున్నా. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. బేసన్ కర్రీ కోసం అయితే శనగపిండిని వాటర్లో డైల్యూట్ చేసి పెట్టేసుకున్నాను. దాంట్లో వేసేటువంటి వెజిటేబుల్స్ మనకు నచ్చిన వెజిటేబుల్స్ ఏవైనా ఎన్నైనా వేసుకోవచ్చు. నా దగ్గర క్యారెట్ ఒకటి ఉంది కాబట్టి క్యారెట్, ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవి మూడు వేసేసి పోపు గింజలు ఫస్ట్ వేసిన తర్వాత వేగిన తర్వాత ఈ యొక్క వెజిటేబుల్స్ వేసి సాల్ట్ వేసుకున్నాను. ఇవి మంచిగా మగ్గనివ్వాలి. తాలింపులో మంచిగా మగ్గితే టేస్ట్ బాగుంటుంది. ఇవి మగ్గేటప్పుడు మనం ఏంటంటే రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి, అల్లం ఉల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. ఇంకా నేను అల్లం ఉల్లిగడ్డ పేస్ట్ వేయలేదు, పసుపు కూడా వేసేసా. కానీ అల్లం ఉల్లిగడ్డ పేస్ట్ అంటే ఇది ఉడికిన తర్వాత వేద్దామని వేయలేదు, ముందే వేసామనుకుని అది కింద అడగంటుతుంది. ఒకసారి క్యారెట్ ఉడికిందేమో చెక్ చేద్దాము. ఉడికినట్టే కొంచెం అల్లం ఉల్లిగడ్డ పేస్ట్ వేసేసుకుందాము. తర్వాత మనం ఏంటంటే ఇక్కడ ఇలా శనగపిండిని వాటర్లో డైల్యూట్ చేస్తాం చూడండి, దానివల్ల అది ఉండలు కట్టకుండా మంచిగా వస్తుంది. అందుకోసమే వాటర్లో డైల్యూట్ చేసి పెట్టుకున్నాను. మనము అల్లం ఉల్లిగడ్డ పేస్ట్ వేసుకుందాము.
ఇలా వేసేసి ఆల్రెడీ వాటర్లో నానబెట్టుకున్న శనగపిండి ఉంది కదా, మళ్ళీ ఒకసారి వేసే ముందు ఇలా కలిపేసుకోవాలి. దాంట్లో కొంచెం ఫస్ట్ వాటర్ వేసుకోవాలి. ఫస్ట్ కొంచెం వాటర్ వేసుకోవడం వల్ల అది ఉండలు ఉండలుగా రాకుండా కింద అడగంటుతుంది అన్నట్టుగా లేకుండా ఉంటుంది. అందుకోసమే కొంచెం ఒక గ్లాస్ వాటర్ వేసుకున్న, అంటే మన క్వాంటిటీని బట్టి మన ఇంట్లో ఉన్నటువంటి మెంబర్స్ని బట్టి కొంచెం వాటర్ వేసుకొని తర్వాత అది కొంచెం మరగనిసాము. అది మరిగిన తర్వాత ఇప్పుడు మనం డైల్యూట్ చేసుకుని వేసాము. ఆ లోపల పిండి కలపడం కోసం నేనైతే ఇలా వెడల్పుగా ఉన్నటువంటి బౌల్ తీసుకున్నాం అనుకోండి, పిండి కింద పడిపోదు కలిపేటప్పుడు. ఇలా మనం దీంట్లో ఒక స్పూన్ పెట్టుకున్నాం అనుకోండి, పిండి క్యాన్లో చేతికి అంటకుండా ఉంటుంది. తర్వాత మన చేతికి మన తడి ఉన్నదానికి అంటకుండా ఉంటుంది. దానివల్ల మనకి పురుగు రాకుండా ఉంటుంది. ఇలా ఒక మెజర్మెంట్ లాగా కూడా ఉంటుంది అనమాట. మనము రెగ్యులర్గా వాడుతూ ఉంటాం కాబట్టి అది మెజర్మెంట్ తెలుస్తుంది మనకి, ఎన్ని క్యాప్స్ వేస్తే ఎన్ని కప్స్ వేసినట్లయితే మనకు సరిపోతుంది అనేది ఒక మెజర్మెంట్ అయితే ఐడియా ఉంటుంది. సరిపోతుంది. చూసి తక్కువ పడితే మళ్ళీ వేసుకుందాము. ఇంకొన్ని వాటర్ కూడా మరుగుతూ ఉంది. దీంట్లో కొంచెం చిటికెడు సాల్ట్ వేసుకొని కలిపేసుకుందాము. ఇదిగోండి ఇక్కడ మనకి వాటర్ బాయిల్ అవుతుంది కదా, స్టవ్ చిన్నగా పెట్టేసుకున్నాను. ఒక్కసారి దీన్ని కలిపేసి దీన్ని కూడా కలిపేసుకొని ఇక్కడ కారం వేసుకోవద్దు, పచ్చిమిర్చి ఒకటే వేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఇంకా దీన్ని వాటర్ పోసినప్పటి నుండి స్టార్ట్ చేసి ఒక ఐదు నిమిషాల వరకు కలుపుతూ ఉండాలి, లేదంటే కింద ఉండలు కడతా ఉంటే గుర్తుపెట్టుకోండి. ఇదిగోండి దీంట్లో చిటికెడు ఉప్పు వేసేసుకొని పిండి ఒకసారి మంచిగా కలిపేసుకున్న తర్వాత ఇలా దీంట్లో కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ పిండిని చపాతీ ముద్ద కంటే కొంచెం గట్టి కలుపుకోండి. అలా చేయడం వల్ల మనకి పూరీలు ఏంటంటే మంచిగా వస్తాయి, ఆయిల్ ఏంటంటే ఎక్కువ పట్టదు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఎందుకు కలపట్లేదు అంటే ఇది మనకి ఉండలు కడితే ఫస్ట్ దీన్ని చూసుకోవాలి. దీన్ని కొంచెం ఫ్లేమ్ పెద్ద పెట్టేసుకొని పని చేసేసి అది చపాతీ పిండి కలిపేస్తాను. వేసుకున్నాక దాన్ని మళ్ళీ కొంచెం కొంచెం తీసి మళ్ళీ కొంచెం సాఫ్ట్ చేసుకున్నాను. సాఫ్ట్ చేసుకుని ఈ పిండికి నేను ఆల్రెడీ కడాయిలో ఆయిల్ పెట్టాను కదా, అదే ఆయిల్ ఒకసారి లాటీట్ అనేసి తీసుకున్నాం అనుకోండి, దానికి ఆయిల్ అంటుకుంటుంది. దానివల్ల మనం ఆయిల్ పెట్టి పూరీలు చేయడం వల్ల బెనిఫిట్ ఏంటంటే మనకి కింద పిండి పట్టదు అనమాట. అందుకోసమని మనము పిండి పెట్టకుండా తాళ పిండి పెట్టి తాళకుండా ఏం చేయాలంటే ఆయిల్ పెట్టుకొని దాల్చుకోవాలి. అప్పుడు మనకు మూమెంట్ కూడా ఈజీగా వస్తుంది. వీటిని తీసేసి ఇలా డ్రైగా ఉన్నటువంటి ఒక ప్లేట్లో వేసుకుందాము. ఆ లోపల ఆయిల్ పెట్టేసి ఇదిగోండి ఇక్కడ చూపినాను. మనము పిండి సాఫ్ చేసుకున్న పిండి ఉంది కదా, దీన్ని ఇలా కొంచెం కొంచెం మనకి ఎంత కావాలో పూరికి అంత పిండి తీసేసుకొని ఇలా రెండు మూడు సార్లు అన్నాం అనుకుని చేతుల మధ్యలో పిండి సాఫ్ట్ అయిపోతుంది. ఇదిగో నేను దానికోసం సపరేట్ ఏం తీసుకోవట్లేదు.
ఈజీ, ఒక్కరమైన ఏ పనైనా ఒక్కరం ఈజీగా చేసుకోవడం నేర్చుకోవాలి. ఇంకొక పని ఇంకొకరు హెల్ప్ అవసరం లేకుండా. ఇది ఇటు పని చేస్తూ వీడియో కూడా తీసుకుంటాను. ఈరోజు అయితే అఖిల్ తీసుకున్నాను, ఎందుకంటే పూరి రెండు చేతులతో తగలవాలి అంటే ఇంకొక చేతి కావాలి కెమెరాకి. అఖిల్ ఉన్నాడు కాబట్టి, ఒకవేళ అఖిల్ లేకపోతే అది కూడా ఒక చేతితో తాళేస్తే కూడా చూపిస్తాను. చిన్నప్పుడు నేర్చుకుంది అంటే ప్రతి పనిలో ఇంకొక మనిషి అవసరము, ఇంకొక మనిషి ఇన్వాల్వ్మెంట్ లేకుండా మనదే మనమే ఇండివిజువల్గా బ్రతకడం నేర్చుకోవాలనేది నేర్చుకున్నాను నేనైతే. అప్పుడే హ్యాపీగా ఉండగలుగుతాము. అయ్యో ఇంకొకరు లేరు మనకు చేయడానికి, అయ్యో ఒకరిమే చేసుకోవడం ఎలా అన్న బాధ ఉండదు. ఇదిగోండి ఒకసారి చూద్దాము. ఫోన్ మంచి పట్టుకుని అయిన తర్వాత ఇంకోటి కొంచెం వేడి అవ్వాలి, బంద్ చేసేసి దూరం పట్టుకో, రెండు చేతులు పట్టుకో నువ్వు. ఈ చేతి అఖిల్ వరకు అయితే నాలుగు పూరీలు చేసాను, ఇంకో రెండు పూరీలు చేసి ఇచ్చాను అనుకోండి సరిపోతుంది అఖిల్కి. ఒక ఐదు పూరీలు చేశానంటే మస్తు అవుతుంది. తర్వాత మేమైతే ఎవరం తినేటప్పుడు వాళ్ళ కోసం మాత్రమే చేస్తాము, ఒకేసారి అయితే చేసి అస్సలు పెట్టాను. అట్లా ఎవరికి ఇష్టం ఉండదు అనమాట. అందుకని అత్తయ్య వాళ్ళు తినేటప్పుడు అత్తయ్య వాళ్ళకి, తర్వాత మా హస్బెండ్ లేసాక మేమిద్దరం కలిసి తినేస్తాం. అట్లా ఎవరికి కావాల్సింది వాళ్ళకి అప్పటికప్పుడు చేసుకుని తినడం అలవాటు. వేడివేడిగా తింటేనే బాగుంటుంది. అఖిల్ వేసినటువంటి బుజ్జి పూరి, మా బుజ్జి పానీపూరి ఎంత బాగుంది చూడండి, మా బుజ్జి పాప చేసింది.
అయింది కదా అది.
ఎందుకు కాదే అవుతుంది.
అట్లా వేస్తూ నువ్వు పాపడు కాలిస్తున్నావు.
ఆ చేతిలో ఇది ఉంది కదా అందుకని ఇంకో దీనిపైన ఇలా ప్రెస్ చేయాలి. ప్రెస్ చేస్తుంటే పూరి చూడండి మంచిగా పొంగుతూ వస్తుంది. నీ ప్లేట్ కడిగేసాను, అది తినేసేయచ్చు.
తినొచ్చా ఇది?
నీ ప్లేట్ కడిగి పెట్టేశాను, వాటి ఇక్కడ పక్కన పెట్టినా చూడు. ఇదిగోండి ఇలా తినేసే, అందుకే గ్లాసులో నీళ్ళు పోసుకో.
ఇప్పుడు తింటా తింటా టైం అవుతుంది.
ఇదిగోండి టిష్యూ పేపర్స్ వేసి పెడతాను. అఖిల్కి ఆయిల్ ఫుడ్ అంటే అస్సలు ఇష్టం ఉండదు. ఒకవేళ ఆయిల్ ఫుడ్ తిన్నా టిష్యూ పేపర్ లేకుండా అస్సలు తినడు అనమాట. అందుకే బౌల్లో నేనైతే టిష్యూ వేసి పెట్టేస్తాను. అది గుడ్ హ్యాబిట్, చిన్నప్పుడు అట్లే అలవాటు చేశాను అనమాట. మా ఇంట్లో టిష్యూ పేపర్ లేకుండా అసలు తినకపోయే వాళ్ళం పూరీలు తిన్నప్పుడు. నాకు అట్లే అలవాటు, అఖిల్ కూడా అట్లే అలవాటు చేశాను. మొత్తం ప్రెస్ చేసుకొని తింటారు. మిర్చి బజ్జీ తిన్నా అంతే తినేస్తాం. ఆయిల్ ఎక్సెస్ ఆయిల్ అంతా తీసేసి టేస్ట్ కొంచెం చేంజ్ ఉండొచ్చు, ఆయిల్ ఉంటే కమ్మగా ఉంటుంది కానీ ఆయిల్ ఆరోగ్యానికి మంచిది కాదు కదా, అందుకని. ఇగోండి పూరి మెల్లి మెల్లిగా ఇగోండి పూరి మూడు ఆలు గ్లాసులో నీళ్ళు తెచ్చుకో నాన్న. ఇదిగోండి మూడు ఇలా పూరీలకి ఈ పైన లేయర్ వస్తుంది చూడండి, ఆ లేయర్ అట్లా ఇది వేసుకొని తినడం ఇష్టము. ఇదిగోండి ఇలా దీంట్లో ఉన్నటువంటి ఎక్సెస్ ఆయిల్ ఇలా ప్రెస్ చేసేసుకొని తినేస్తాడు. అప్పుడు ఆయిల్ అనేటువంటి ఎక్సెస్ ఏమి ఉండదు కదా మనకి.
అదే అనుకుంటున్నా, అది ఆయిల్ పోయింది కానీ ఇంకా పూరీలో చెప్తుందా బాగా నాకు ఇప్పుడు పాపలు ఇవ్వాలి కదా.
ఇంకోండి అప్పుడు ఆయిల్ అసలు కనిపించదు, మంచిగా వస్తుంది టేస్ట్ కూడా. అలా ఇష్టం అనమాట మామిడికి పైన లేయరు. చాలామందికి ఇష్టం కదా, మనం కూడా చిన్నప్పుడు అట్లే తిని ఉంటాము. ఇదిగోండి దానికి బొంబాయి చట్నీ చేసేసాను, శనగపిండి దాని దాన్ని బొంబాయి చట్నీ అంటారు.
బొంబాయి.
తినేసి ఒకటి మిగిలిన నేను చేసుకొని వస్తాను. ఉప్పు కారం సరిపోయిందా? ఇంకా చూడలేదు టేస్ట్, తక్కువ ఉంటే వేస్తే ఏమన్నా సరిపోయిందా? ఎక్కువ ఏమైనా అయిందా? నిజం చెప్పు, జోక్ కాదు. సరిపోయిందా? ఇక్కడ నేను ఉప్పు ఎక్కువ వేసా అందుకే ఎక్కువైందా అని డౌట్ వచ్చింది.
అవును, ఎప్పుడు తక్కువనే తింటారా?
నువ్వు తింటావు మీ నాని వాళ్ళ కోసం అని. ఇది కూడా ఈరోజు గ్రహణం కదా, దేవుడు రూమ్ అయితే అంతా డీప్ క్లీనింగ్ చేసేసుకోవాలి. ఈరోజు అయితే మన ఇంట్లో బ్రేక్ఫాస్ట్ పూరి అనమాట. మీరు ఎంతమందికి ఇష్టం పూరి? పూరి చేసినప్పుడు ఈ మాత్రం మందంగా ఉంటే అప్పుడు పూరీలు ఏంటంటే మంచిగా పొంగుతూ మెత్తగా సాఫ్ట్గా చాలా బాగుంటాయి. చూడండి, పూరి పొంగాలంటే మనము ఇలా దానిపైన ప్రెస్ చేస్తూ ఉంటే మంచిగా పొంగుతుంది. టర్న్ చేశాక ఈ యొక్క ఎడ్జెస్లో అన్నాం అనుకోండి, ఎడ్జెస్ ఒకవేళ కాలకపోతే మంచిగా కాలుతుంది. ఒక పూరికి ఇంకొక పూరికి మధ్యలో కొంచెం గ్యాప్ ఇవ్వాలి. ఇదే పీట మీద పెట్టేసుకుని తర్వాత టిష్యూ పేపర్ పైన పెట్టేస్తాను. నెక్స్ట్ పెట్టేటువంటి పూరీలకి అదే ఆయిల్ యూజ్ అవుతుంది. ఇంకొన్ని అఖిల్కి ఒక మూడు పూరీలు వేసిచ్చాను, ఇంకొక మూడు పూరీలు వేసేద్దామని. ఇగో చూసారా, ఇలా మంచిగా పొంగుతాయి అనమాట. అక్కడ హోల్ పడినట్టుంది అందుకే అక్కడ రాలేదు. ఇదిగోండి ఇలా ఎడ్జెస్ని మంచిగా కాల్చుకోవాలి, అప్పుడే పూరి అంటే మంచిగా కాలుతుంది. ఇదిగోండి ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే తీసేసేయాలి. ఒకవేళ ఎక్కడైనా హోల్ పడింది అనుకోండి, అటు సైడ్ ఇలా మనం సైడ్కి పెట్టేస్తే ఈజీగా వచ్చేస్తుంది. అంతే ఈజీగా ఒక్కసారి మనం పూరీలను ఒక నాలుగైదు చేసి పెట్టేసుకొని కాల్ చేసుకున్నాం అనుకోండి, ఒకరికైనా కానీ ఈజీగా చేసేసుకోవచ్చు. ఒకవేళ ఎక్కువ క్వాంటిటీలో చేయాలనుకుంటే అలా చేసేసి దానిపైన క్లాత్ కవర్ చేసుకున్నామంటే పూరీలు అంటే డ్రై అవ్వకుండా ఉంటాయి, ఒకేసారి కూడా కాల్చుకోవచ్చు. ఇలా ఒక ప్లేట్లో చేసి పెట్టేసుకుంటే ఈజీగా ఉంటుంది. అయిపోయిందా నాన్న? ఇంకోటి ఇదే విధంగా అన్ని పూరీలు వేసేసుకుందాం. మళ్ళీ వేడిగా ఉన్నది. అఖిల్కి స్కూల్కి టైం అవుతుంది. ఈరోజు గ్రహణం కదా, ఇంట్లో స్నానం చేశాక ఇల్లంతా పనంతా క్లీనింగ్ అయిపోయినాక స్టార్ట్ చేద్దామని స్టార్ట్ చేశాను. అయినా అయిపోయింది పని. అఖిల్ని చదువుకోమని చెప్పేసి నేనైతే నా పని చేసేసుకున్నాను. చూసారా పూరి ఎంత మంచిగా పొంగుతొచ్చిందో. ఇంకా స్టవ్ బంద్ చేశాను. ఇగో టిష్యూ పేపర్ ఉన్నటువంటి బౌల్లో వేసేసుకొని అఖిల్కి సర్వ్ చేసేద్దాము. తను తినేస్తూ ఉంటాడు. ఆ లోపల అదిగోండి టైం అయితే క్వార్టర్ టు ఎయిట్ అవుతుంది. అఖిల్కి ఎయిట్ ఓ క్లాక్ వరకు స్కూలు. అఖిల్ అయితే బ్రేక్ఫాస్ట్ ఎయిట్ ఓ క్లాక్కి స్కూల్. ఇంకోటి ఈరోజైతే పూరికి కాంబినేషన్ శనగల కర్రీ. సారీ
పిండి.
పిండి కర్రీ, దాన్ని మనం బొంబాయి చట్నీ అంటాం కదా అది. ఇదిగోండి, ఇప్పుడైతే ఇవన్నీ క్లీన్ చేసేసుకుందాం. ఇంకా అఖిల్కి బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది. ఇవన్నీ కూడా క్లీనింగ్ పని పెట్టేసుకుందాం.